ఇది విన్నారా మీరు? చిక్కుడుకాయ కూరంట మటన్తో పాటు పోటీగా ఉంటుందంట. అందుకని మన మహిళలందరూ కూడా చాలా వరకు చిక్కుడుకాయల సీజన్ వచ్చిందంటే వారానికి ఒక్కసారైనా సరే చిక్కుడుకాయ కూర వండాల్సిందే, ఇంట్లో వాళ్ళందరికీ తినిపించాల్సిందే. అంత బాగుంటుంది. అంతేకాకుండా ఇది ప్రోటీన్స్, ఫైబర్స్, మినరల్స్ అన్నీ పుష్కలంగా ఉంటాయి కాబట్టి వెజ్లో చిక్కుడుకాయ కూర ఎంతో, నాన్ వెజ్లో మటన్ కూడా అంతే. ఈ రెండు సమానంగా పోటాపోటీగా ఉంటాయన్నమాట. అందుకని తప్పకుండా అందరూ వంట చేస్తూ ఉంటారు చిక్కుడుకాయ కూరని. ఈరోజు అయితే నేను చిక్కుడుకాయ టమాటా వండుతున్నాను. Let's start. ముందుగా గిన్నె తీసుకొని ఆయిల్ వేసుకొని తాలింపు చేసుకోవాలి. తాలింపులో ఖచ్చితంగా వెల్లుల్లి వండి తీరాలి, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇవి మగ్గాక ఇందులోనే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని కొంచెం మగ్గించుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసుకోండి, పూర్తిగా మగ్గిపోతాయి. ఈలోపు చిక్కుడుకాయల్ని వేరే స్టవ్ మీద కొంచెం వాటర్ పోసి ఒక పొంగు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకున్నాక ఆ వాటర్ను వంపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మగ్గాక ఆ చిక్కుడుకాయలు తీసుకొచ్చి ఇందులో వేసుకొని ఒక్క 5 నిమిషాలు వేపుకొని రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం కూడా కొంచెం మగ్గాక టమాటాలు చక్కగా పేస్ట్ లాగా కానీ ముక్కల్లాగా కానీ వేసుకొని ఇవి కూడా మగ్గించుకొని వేడివేడి అన్నంలో తింటే సూపర్.